హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం అండి. ఈరోజు మూడో దఫా ఎరువు అయితే చల్లుతున్నాను. ఇప్పుడు మూడో దఫాలో మొక్కకు కావాల్సింది మూడే మూడు పోషకాలండి. ఆ మూడు పోషకాలు ఏమిటంటే నత్రజని, పొటాసు, తర్వాత భాస్వరం. ఈ మూడు పోషకాలు మొక్కకైతే కావాలండి ఈ మూడో దఫా ఎరువులో. ఈ మూడు పోషకాలు ఉన్న ఎరువు ఈరోజైతే చల్లుతున్నాను. ఆ ఎరువు ఏం ఎరువా, ఆ మూడు పోషకాలు దేనికి దేనికి పనిచేస్తుందా, ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మూడు రకాల ఎట్లా కనిపిస్తున్నాయి? మనం ఎప్పుడైనా సరే మొదటి దఫా అయినా, రెండో దఫా అయినా, మూడో దఫా అయినా, నాలుగో దఫా అయినా మనం ఎరువులు చల్లేటప్పుడు కంపల్సరిగా నీళ్ళు అయితే ఉండాలండి. అంగుళం కానీ 2 అంగుళాల లోతు నీళ్ళైతే ఉండాలా. మనం వేసినప్పుడు, నాటు వేసినప్పుడు ఒక అంగుళం లోతు ఉండాలా. తర్వాత మూడో దఫాలో ఒక 2 అంగుళాలు లేకపోతే ఒక అంగుళం నీళ్ళైతే ఉండాలన్నమాట పిండి చల్లేటప్పుడు. చూడండి, ఇట్లా నీళ్ళు చూడండి, మొదలు ఆనుకొనే ఒక అంగుళం, 1.5 అంగుళం లోతు అయితే ఉన్నాయండి. ఈ లెక్కన పిండి అయితే చల్లుకుంటే ఆ మొక్కకైతే బాగా అందద్దు అనమాట. ఒకసారి చూడండి. నీళ్లు ఎక్కువగా ఉంటే చల్లబాకండి. ఒకవేళ నీళ్ళు ఎక్కువ ఉంటే తీసేసి అప్పుడు చల్లుకోండి. తర్వాత తక్కువ నీళ్లు అంటే నీళ్లు లేకుండా చల్లబాకండి పిండి. నీళ్లు లేకుండా చల్లామంటే అసలు పైరే చనిపోద్ది అనమాట. నీళ్ళు ఎక్కువగా ఉండి చల్లితే మనం వేసిన డోసు దాని మొక్కకి అందదనమాట. ఇది మటుకు కంపల్సరిగా రైతు అయితే గమనించుకోవాలి.
పిండి అయితే చల్లేసానండి. ఈ పిండి ఏం పిండి అంటే 3 17 అండి. 3 17, నత్రజని, భాస్వరం, పొటాసు మూడు కలగలుపున ఈ పిండి అయితే మూడు సమపాలాలు, అంటే మూడు పోషకాలు సమంగా అయితే ఉంటాయండి దీంట్లో. ఈ మూడో దఫాలో మనం 20 రోజులకి, 15 రోజుల నుండి 20 రోజులు నాటు వేసిన తర్వాత ఈ పిండి అయితే చల్లుకోవాలి. చల్లుకుంటే మనకి ఈ మూడు పోషకాలు అయితే ఈ మొక్కకైతే అందుతాయండి. ఎకరాకు వచ్చి కట్టండి, ఒక కట్ట 50 కేజీలు, 50 కేజీలు దాంట్లో కొద్దిగా యూరియా కలుపుకొని చల్లుకుంటే మంచి దిగుబడి అయితే వస్తుందండి. ఇది 3 17 కట్ట రేట్ అయితే ఈ ప్రాంతంలో ఉన్న రేటు ఇంకో ప్రాంతంలో అయితే ఉండదండి. పోయిన వీడియోలో నేను గొలికలు అయితే చెప్పాను. ఆ గొలికలు మా ప్రాంతంలో ఎక్కువ రేటు, వాళ్ళు కామెంట్ చేసింది తక్కువ రేట్ అనమాట. అలాగే ఈ 3 17 కూడా ప్రాంతాల బట్టి రేట్లు అయితే ఉంటాయి. ఆ రేట్లు అయితే ఖచ్చితంగా చెప్పలేము కూడా మనం. సరే ఫ్రెండ్స్, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్. ఆగండి ఆగండి, మీకు ఒక ముఖ్యమైన విషయం గురించి అయితే తెలియజేయాలనుకుంటున్నాను ఈ వీడియో గురించి. ఏంటంటే రైతన్నలకి, ఏరే రైతుకి నాకు తెలిసిన సమాచారం వీడియోల ద్వారా తెలియజేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి, రైతుకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి సాటి రైతుకి సహాయం పడాలని అంటే మీకు కొంతమందికి చాలా అనుభవం అయితే ఉంటుందండి. ఆ అనుభవం సాటి రైతుకి మీ సలహాతో అందియాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో ఐడి అయితే ఉందండి, దాంట్లో మెసేజ్ చేయండి, మీకైతే నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ మాదైతే నెల్లూరు అండి, నెల్లూరు విడవలూరు మండలం. మా ఏరియాలో ఉన్న రైతులు ఎవరైనా నన్ను కాంటాక్ట్ అయ్యి నేను మాట్లాడతాను, రాండి వీడియో చేసుకోండి అని మీరు కానీ ఇన్స్టాగ్రామ్లో మీరు మెసేజ్ కానీ పెడితే కంపల్సరీగా నేనైతే వచ్చి వీడియో అయితే చేస్తానండి. మీరు ఆ రైతుకి ఏం సలహా చెప్పాలనుకుంటే ఆ వీడియో అయితే చేసి చెప్తాను, చూపిస్తాను. సాటి రైతుకి మా నెల్లూరు జిల్లా విడవలూరు మండలం చుట్టుపక్కల ఏ రైతైనా ఇంట్రెస్ట్ గల రైతు నన్ను రమ్మన్నా నేను వస్తాను. మీరు వచ్చినా కంపల్సరీగా మీతో వీడియో అయితే చేస్తాను. తర్వాత ఏరే జిల్లాకు రావాలంటే ఏమైనా కష్టమండి, నేనైతే రాలేను. మా ఏరియాలో వరకు నేనైతే వస్తాను, మీరు రమ్మంటే వస్తాను, వచ్చి వీడియో చేస్తాను. మీకు తగ్గ సలహా అయితే రైతుకైతే ఇవ్వండి. సరే ఫ్రెండ్స్, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.